హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు మేమైతే జీవి మాల్కి వెళ్ళామండి. మా బాబుకి షర్ట్ తీసుకుందామని వెళ్ళామన్నమాట. వాడి బర్త్డే వస్తుంది కదా, అయితే ఇదిగో చూపి అన్ని షర్ట్లు ట్రై చేస్తున్నాడు అనమాట. అది బాగుంది, ఇది బాగుంది అని వైట్ కావాలన్నాడని వైట్ షర్ట్ తీపిచ్చామన్నమాట. ఇక చూస్తున్నాడు అనమాట, అన్నీ ట్రై చేసు ట్రైల్ వేసుకుంటూ చూస్తున్నాడు. మనకి కలర్ నచ్చితేనేమో దాంట్లో సైజు ఉండదు, మనకు సైజు ఉన్న దాంట్లోనేమో కలర్ నచ్చదు. ఇగో ప్యాంట్లు కూడా చూసారు, ఇక్కడ చాలా ప్యాంట్లు ఉన్నాయండి, స్టాక్ వచ్చినట్టుంది. ప్యాంట్లు కూడా చాలా ఉన్నాయన్నమాట. చక్కగా మడతలేసి పెట్టారు. చూసారు కదా, ఇలా మా అబ్బాయి షర్ట్లు ట్రైల్ వేస్తున్నాడు అనమాట. ఈలోపు నేను అలా ఒకసారి మీ అందరూ చూస్తారని అట్లా ఒకసారి మొత్తం వీడియో తీసానండి. ఇగో ఈ షర్ట్ అయితే తీయించాడు, ఇది బాగుంది తీసుకుంటానని. అది వేసుకొని వచ్చాడు, కానీ నాకు అంత అనిపించలేదండి, క్లాత్ బాగా పలసగా ఉంది. తర్వాత మళ్ళీ ఇది అది కూడా ట్రయల్ వేసుకుని వచ్చాడు. ఇది కొంచెం పర్లేదు బాగానే ఉంది అని మళ్ళీ ఇంకోటి చూస్తున్నాడు. అన్ని షర్ట్లు ఉన్నప్పుడు వెంటనే ఎట్లా నచ్చిద్దండి. ఇదిగో లాస్ట్కి ఈ షర్ట్ సెలెక్ట్ చేసుకున్నాడు. మళ్ళీ కొంచెం గ్రీన్ గ్రీన్ కలర్లో ఉంది. ఏదైతే చూశాడనమాట. ఇది వేసుకుంటే లుక్ అయితే బాగుందండి ట్రయల్ వేస్తే. నాకు కూడా ఇదే నచ్చింది, ఇదే తీసుకోమని చెప్పాను. ఇగో ఎన్ని చూసినా ఇంకా చూడాలనిపిస్తూనే ఉంటుంది ఎన్ని షర్ట్లు ఉన్నప్పుడు, అంతే కదండి. ఏదో నాలుగే ఉన్నాయనుకోండి, నాలుగిట్లో ఒకటి సెలెక్ట్ చేసుకుంటాం. ఎన్ని షర్ట్లు ఉన్నప్పుడు సెలెక్ట్ చేసుకోవడం కొంచెం కష్టమే. ఆ వైట్ వైట్ షర్ట్ కూడా ఒకటి కావాలని అది కూడా ట్రయల్ వేసాడు అనమాట. కానీ మళ్ళీ అది కూడా వద్దన్నాడు. ఇది చూసారు కదా, పెద్దగా ఉందండి gv MALL, పెద్దగా పెట్టారు ఇక్కడ. అసలు ఎన్ని వెరైటీస్ ఎన్ని మోడల్స్ ఉన్నాయో. మేము వెళ్ళేపటికే ఎయిట్ అయిపోయిందండి నైట్ టైము, అందుకే జనం పెద్దగా లేరు, ఖాళీగా ఉందన్నమాట. వాళ్ళు కూడా చక్కగా ఎంతసేపు అయినా చూపిస్తున్నారు నిదానంగా. అదే కొంచెం జనం ఉన్నప్పుడైతే కొంచెం అంత నిదానంగా చూపించరు అనమాట. చూపిస్తా కానీ మనకు కూడా జనంలో ఎక్కువ చూడబుద్ధి కాదు. ఇంకైతే ఒక షర్టు తీసుకొని వచ్చేసాము. ఏం షర్ట్ తీసుకున్నాము అనేది మీకు లాస్ట్లో చూపిస్తాను, వీడియో మొత్తం చివరి వరకు చూడండి. షర్ట్ తీసుకున్న తర్వాత థర్డ్ ఫ్లోర్లో కిచెన్ ఐటమ్స్ పెట్టారు చూడండి అని అన్నారనమాట. అక్కడ వర్కర్స్ పనిచేసేవాళ్ళు. సరే అని పైకి వచ్చామండి. థర్డ్ ఫ్లోర్ అనమాట ఇది. చూసారా ఎన్ని ఐటమ్స్ పెట్టారో, అసలు చూసిన కొద్దీ చూడాలనిపిస్తుందండి. అప్పటికే ఎయిట్ థర్టీ అయిపోయింది ఈ టైము నైటు. అందుకని నేను ఎక్కువసేపు అయితే ఉండలేదండి, మళ్ళీ టైం ఎక్కువ అయిపోతుంది, ఇంటి దగ్గర అన్నం కూడా వండలేదనేసి ఎక్కువ ఫాస్ట్ ఫాస్ట్గా చూసేసాను. అసలు మా వారైతే వద్దన్నారు, టైం అయిపోతుంది వెళ్ళిపోదాం అంటే నేనే ఒక్క నిమిషం అటు చూసి వచ్చేద్దామని చెప్పేసి పైకి వచ్చాను. మనం ఇట్లాంటి కిచెన్ సామాన్లు చూసిన తర్వాత ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషంలో ఎట్లా చూస్తామండి, కనీసం పది నిమిషాలైనా పట్టిద్ది. అది చాలా తక్కువ టైం అనమాట. మన మినిమం ఒక గంట అయితే మొత్తం చక్కగా చూడొచ్చు. కానీ ఇక టైం లేదని నేను అలా ఫాస్ట్ ఫాస్ట్గా చూసేసాను అనమాట. ఇక మీరు కూడా చూస్తారని కొంచెం అలా వీడియో షూట్ చేశాను. ఇదిగోండి హాట్ బాక్స్లు అనమాట ఇవి అన్నీ అండి. కిచెన్కి మనకి కిచెన్లో సంబంధించిన అన్నీ అవి ఇవన్నీ కాదు, స్టీల్ ఐటమ్స్ మాత్రం బాగున్నాయండి. అటు సైడ్ ఉన్నాయి కదా, నేను అటు సైడ్ వెళ్ళినప్పుడు చూపిస్తాను. ఇటు సైడ్ అయితే ఇటు సైడ్ అయితే ప్లాస్టిక్ బాక్సులు అవి ఉన్నాయండి. ఈరోజే ఓపెనింగ్ అంట, మాకు తెలియదు. వెళ్ళిన తర్వాత ఈరోజు చాలా డిస్కౌంట్లు కూడా ఉన్నాయంట. ఇంకా ఇంకా నాలుగైదు రోజులు ఉంటాయంట డిస్కౌంట్లు. ఇదిగోండి సైకిల్స్, చిన్నపిల్లలవి అన్నీ, బొమ్మలు, ఓ కార్లు కూడా ఉన్నాయండి, చిన్న చిన్న కార్లు. ఇగో స్టీల్ సామాన్లు అయితే మెలమెలా మెరిసిపోతున్నాయండి. ఇత్తడి కళాయిలు, అట్ల పెనాలు చాలా ఉన్నాయండి. రేట్లు అయితే నేను అన్నీ చూడలేదు, చెప్పాను కదా టైం లేదని. నేను మళ్ళీ ఒకసారి ఈసారి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు అన్నీ నేను రేట్లతో సహా చూపిస్తాను. మీకు ఏవైనా వీటిలో ఏదన్నా కావాలి, రేట్లు ఎంత అని అంటే ఎవరికన్నా కామెంట్ చేయండి కింద. ఈసారి వెళ్ళినప్పుడు ట్రై చేస్తాను ఆ రేట్లు చూపించడానికి. ఇదిగోండి పళ్ళాలు అయితే ఎన్ని రకాలు ఉన్నాయో. ఇవి చూసారా సెట్స్ అసలు, ఇదైతే చాలా బాగుందండి. ఏంటో అమ్మ అసలు ఎంత షైనింగ్ ఉందో కళాయి అనమాట. చాలా వెయిట్, చాలా మందంగా కూడా ఉంది, స్టీల్ది అనమాట. నాకైతే మాత్రం బాగా నచ్చిందండి. కానీ మేము అసలు అనుకోలేదు కదా, ఈసారి వచ్చినప్పుడు చూడాలి. ఇవి కూడా అంతే అండి కళాయిలు, స్టీల్ కళాయిలు అనమాట. చాలా బాగున్నాయి అసలు, ఏంటో వెండిలాగా మెరిసిపోతున్నాయి. ఇవి చాలా వెయిట్ కూడా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ చూసిన తర్వాత ఏమీ కొనకుండా వస్తే ఏం బాగుంటుందండి. అసలే ఆ రోజు ఓపెనింగ్ అంట. అదే చిన్న బౌల్ ఒకటి తీసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి ఇంటికి వచ్చిన తర్వాత ఇగో ఈ షర్ట్ తీసుకున్నాను అనమాట.
లాస్ట్కి ఫైనల్ చేశాను. ఈ షర్టు అంటే ఫిట్టింగ్ బాగుందండి, పొడవు లూజ్ లేకుండా. వన్ త్రిబుల్ నైన్ పడింది అనమాట ఈ షర్టు. ఇక బౌల్ కూడా ఒకటి తీసుకున్నాను కదండి, అది చూపిస్తాను. నాకు ఎయిటీ ఫైవ్ రూపీసే పడింది ఆ బౌలు. అసలైతే వన్ థర్టీ ఫైవ్ ఉందండి బౌల్ మీద. అయితే చెప్పాను కదా ఈరోజే ఓపెనింగ్ అని, అందుకని డిస్కౌంట్ ఉందన్నమాట. ఈ ఇవే కాదండి, అన్ని వస్తువుల మీద అంటే స్టీల్ వస్తువుల మీద డిస్కౌంట్ ఉందంట. మిక్సీలు, గ్రైండర్లు, గ్యాస్ పొయ్యిలు అవి కూడా ఉన్నాయి. చూసారుగా వన్ థర్టీ ఫైవ్ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.